Nellore జిల్లా వరికుంటపాడు మండలం రామాపురం గ్రామంలో వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వీపీఆర్ నేత్ర కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తో కలిసి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్‌రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి దంపతులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. గ్రామానికి చేరుకున్న వేమిరెడ్డి దంపతులకు ఎమ్మెల్యే కాకర్లకి గ్రామస్తులు, నాయకులు భారీ గజమాలతో స్వాగతం పలికారు. అనంతరం సభా ప్రాంగణం వద్ద ఏర్పాటు చేసిన వీపీఆర్ నేత్ర బస్సును రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కంటి చూపు సరిగా లేని పలువురికి వైద్య సిబ్బంది కంటి పరీక్షలు చేసి అక్కడికక్కడే కంటి అద్దాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, మాజీ ZP chairman Chanchalababu Yadav, deputy mayor Roop Kumar Yadav, Kethamreddy Vinod Reddy, ZPTC సభ్యులు నాగేంద్ర, స్థానిక నాయకులు చంద్ర మధుసూదన్ రావు, ఇతర నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సమాజ సేవే తన శ్వాసగా మార్చుకుని వీపీఆర్ నేత్ర అనే కార్యక్రమానికి.
ఉదయగిరి నియోజకవర్గం పట్ల మక్కువ చూపెట్టడం, ఆత్మీయంగా ఉంటారు, జనాలతో అనుబంధం ఉంది నాకు, ఇక్కడ ప్రజలతో అనుభవం ఉంది నాకు. తర్వాత విపిఆర్ గారి నేపథ్యం అవ్వచ్చు, నా నేపథ్యం అవ్వచ్చు, రాజకీయాల్లోకి సంపాదించుకోవడానికి వచ్చిన వాళ్ళం కాదు ఇద్దరం కూడా. మేము సంపాదించుకున్న తర్వాత రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవ చేస్తున్నాం. నేనంటే ఒక 3 ఏళ్ల క్రితం అమెరికా నుంచి ఇక్కడికి వచ్చాను. విపిఆర్ గారు అయితే దాదాపుగా గత 20-25 సంవత్సరాల నుంచి కూడా ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు విపిఆర్ ఫౌండేషన్ నుంచి. ఏ రోజున కూడా రాజకీయంగా మనకు బెనిఫిట్ కావాలనే ఉద్దేశంతో ఏ రోజున కూడా ఆయన ఆలోచించలేదు. ఆయన కానీ నేను కానీ మాకు రాజకీయం ఉన్నా లేకపోయినా కూడా మేము సేవ చేసిన పరిస్థితి ఉంది. అలాగే ఫ్యూచర్ ఎప్పుడైనా కూడా ప్రజాసేవ చేయాలి అంటే రాజకీయం ఒక పాలిటిక్స్ అనేది ఒక ప్లాట్ఫామ్ అయితే మన ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ పెట్టుకోవడం, ఫౌండేషన్స్ పెట్టుకోవడం, వాటి ద్వారా సహాయం చేయడం. అదే ఇంకొకటి మీరు గమనిస్తే గవర్నమెంట్ నుంచి ఒక్కొక్కసారి అన్నీ చేయలేం మనం, కొంత అక్కడక్కడ గ్యాప్స్ వస్తూ ఉంటాయి. ప్రజలకి మనం సౌకర్యం, ప్రజలకి సహాయం చేసే దాంట్లో కొంత గ్యాప్స్ వస్తూ ఉంటాయి. ఆ గ్యాప్స్ వచ్చినప్పుడు ఈ ఫౌండేషన్లు ఉపయోగపడతాయి, ప్రతి ఊరికి కూడా ఉపయోగపడే సందర్భం. అలాగే మా కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ అవ్వచ్చు, అలాగే అన్న విపిఆర్ ఫౌండేషన్ అవ్వచ్చు, మిగతా ట్రస్టులు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో ట్రస్టులు ఉన్నాయి. ఎంతోమంది దాతలు వాళ్ళ వాళ్ళ ఊళ్ళలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మేము రాజకీయాల్లోకి వచ్చినందువల్ల విపిఆర్ గారు టాల్ పర్సనాలిటీ కాబట్టి ఆయన కానీ నేను కానీ బయటికి కనపడుతుంది. కానీ ఇంకా కూడా మా వెనకాల కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి ఊరికి చేసిన దాతలు ఉన్నారు. ప్రతి ఊరికి కూడా డెవలప్ అవ్వాలని కోరుకునే వారు చాలామంది ఉన్నారు. ఆ విధంగా రాజకీయాల్లో మేమేం ఆశించి వచ్చిన వాళ్ళం కాదు, సహాయం చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నాం. అలాగే నేను కూడా 25 ఏళ్ళు మా కుటుంబం నుంచి ఒక 25 ఏళ్ళు ఉదయగిరి నియోజకవర్గంలో ఉండి సేవ చేయాలి, నియోజకవర్గ రూపురేఖలు మాకు చేతనైనంత వరకు మార్చాలన్న ఉద్దేశంతో ఒక ఫౌండేషన్ ప్లాట్ఫాము, అలాగే పాలిటిక్స్లో కూడా రావడం జరిగింది. రాజకీయాల్లోకి వచ్చి గవర్నమెంట్ పరంగా కూడా ఆ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఉంది. మేమిద్దరం కూడా బాగా చదువుకున్న వాళ్ళం, సమాజం పట్ల అవగాహన ఉంది, కష్టం విలువ తెలిసిన వాళ్ళం. చిన్నప్పటి నుంచి నేనైతే మా కుటుంబం middle class, upper middle class family నుంచి పైకి వచ్చిన వాళ్ళం. కష్టం విలువ తెలుసు, ఎవరి కష్టం ఎట్లుంటుందో తెలుసు, ఏ కుటుంబం కష్టాలు ఎట్లుంటాయని మనకు తెలుసు. 90,000 కుటుంబాలు ఉదయగిరి నియోజకవర్గంలో ఉంటే దాదాపుగా నాకు అన్ని ఏరియాలు, అన్ని గ్రామాల మీద నాకు స్పష్టమైన అవగాహన ఉంది. ఎక్కడ ఏం అవసరం ఉంది, హెల్త్ పరంగా మనం ఏం చేయాలి. ఆ రోజున ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం యూజ్ చేసుకుని కూడా దాదాపుగా 29,000 మంది పేషెంట్స్ని మనం చూడడం జరిగింది. ఇవన్నీ ఏంటంటే ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ అవ్వచ్చు, వీపీఆర్ ఫౌండేషన్ నుంచి ప్రశాంత్ రెడ్డి అక్క చెప్పినట్టుగా క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ కూడా వాళ్ళు స్టార్ట్ చేస్తూ ఉన్నారు. వీపీఆర్ విద్య అవ్వచ్చు, వీపీఆర్ హెల్త్ అవ్వచ్చు, వీటన్నిటికీ కూడా ఏంటంటే మన ఆరోగ్యం మెరుగుపడాలి అంటే ఎక్కువ లైఫ్ ఉండాలి.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో 5 మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.